రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. ఈరోజు మనం ఈ వీడియోలో రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు బంధు 3 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు ఎప్పుడు పడుతుంది, అసలు 3 ఎకరాల వారికి పడిందా, 4 ఎకరాల వారికి పడిందా, 5 ఎకరాల వారికి పడిందా, అసలు ఈ వీడియోలో చూద్దాం. రైతు రుణమాఫీ ఎప్పుడైతుందో కూడా చూద్దాం. రైతన్నలకు నమస్కారం. ముఖ్యంగా రైతన్నలు ప్రతి ఒక్క రైతన్న లైక్ చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రైతన్నకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ వెళ్ళడం అనేది జరుగుతుంది. వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూసి లైక్ చేయండి. రైతు రుణమాఫీకి వెళ్తే సీఎం గారు ఎలక్షన్ ముందు ఒక మాట పేర్కొనడం జరిగింది. ఎవరైతే రైతన్నలు లోన్ తీసుకోలేరో బ్యాంకుకి వెళ్ళి 2 లక్షల లోపు లోన్ తీసుకోండి, నేను వచ్చిన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సిగ్నేచర్ అనేది రైతు రుణమాఫీ పైన పెడతా అని పేర్కొనడం జరిగింది. మరి రైతు రుణమాఫీ గురించి ఇప్పటివరకు ఎలాంటి చప్పుడైతే లేదు. ఫిబ్రవరిలో బడ్జెట్ రన్ కావడం అనేది జరుగుతుంది. ఆ బడ్జెట్ లోపు రైతు రుణమాఫీ చేస్తారా లేదా అనేది చూడాలి. యాక్చువల్లీ రైతు రుణమాఫీ రూల్స్ ఏంటంటే, మనకు లాస్ట్ టైం రైతు రుణమాఫీ అయింది ఎప్పుడు 2019 సంవత్సరంలో రైతు రుణమాఫీ కావడం జరిగింది. సో ఎప్పటి నుంచి పెండింగ్ ఉంది? 2020, 2021, 2022, 2023. అంటే ఈ అందరి మంది రైతులకు 2 లక్షల లోపు మాఫీ చేయాలంటే పాసిబుల్ అయితే కాదు, 100% పాసిబుల్ అయితే కాదు. ఒకసారి ఆలోచించండి, 2020, 21, 22, 23 ఈ 4 సంవత్సరాల రైతులకు రుణమాఫీ చేయాలంటే 100% కాదు. అందుకే ఏమంటున్నారంటే దఫాల వారీగా మాఫీ చేస్తామని మళ్ళీ ఒక కొత్త స్కీమ్, కొత్త వర్డ్స్ అయితే తీసుకురావడం అనేది జరుగుతుంది. దఫాల వారీగా అంటే 2 లక్షలు కాకుండా 50,000, 50,000, 50,000 ఒక్కొక్క విడత ఒక్కొక్క విడత లెక్క చేస్తా అని చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు అవుతుందా, ఏందా, దీని రూల్స్ ఏంది, దీని రెగ్యులేషన్స్ ఏంది అనేది తొందరలో తెలవడం అనేది జరుగుతుంది. కానీ సీఎం గారు ఎలక్షన్ ముందుకు ఇచ్చిన హామీకి ఇప్పుడు చేసే విధానానికి అయితే చాలా వేరియేషన్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఇంతమంది రైతులకు ఒకే దఫాలో రుణమాఫీ చేయడం అనేది ఇంపాసిబుల్ అండి. ఒక్కసారి ఆలోచించండి, 2020, 21, 22, 23, 24 4 సంవత్సరాల రైతులు ఒకేసారి రుణమాఫీ చేయలేరు. సో దఫాల వారీగా 50,000, 50,000, 50,000 చేసే అవకాశం చాలా ఎక్కువ మోతాదులో ఉంది. దీనికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా ఫిబ్రవరి 1 2 రోజులలో రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ రైతు బంధు అండి. ముఖ్యంగా రైతు బంధు, రైతు బంధు, రైతు బంధు గురించి ముందు సర్కారు ఉన్నప్పుడు మాత్రం, టీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు మాత్రం రైతు బంధు 1-2 రోజులు వేరియేషన్స్లో పడుతున్నానండి. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో రైతు బంధు అనేది మా విలేజ్లోనే 2 ఎకరాల లోపు ఉన్న వారికి మాకు 2 ఎకరాల లోపు ఉంది, మాకేమో 4 డేస్ కింద వచ్చింది. ఇంకా వేరే వాళ్ళకి 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి మాత్రం 2 వీక్స్ కిందనే వచ్చినాయి. అంటే ఇది క్యాస్ట్ ప్రకారం పడుతుందా లేకపోతే ఆల్ఫాబెటిక్ నంబర్స్ ప్రకారం పడుతుందా, ఏ విధంగా పడుతుందా కూడా మనం ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. కానీ రైతు బంధు మాత్రం 2-3 రోజులు వేరియేషన్స్లో మాత్రం రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కరీంనగర్లో 3 ఎకరాల రైతులకు రైతు బంధు పడ్డదంట, వాళ్ళు మెసేజ్ చేసారు. మరి అందరికీ అన్ని రైతులకు కూడా 3 ఎకరాలు పడుతుంటే పడదండి. ఒకళ్ళకి ఈ రోజు పడుతుంది, ఒక్కొక్కరికి రేపు పడుతుంది, కొంతమందికి ఎల్లుండి పడుతుంది. సో కానీ రైతు బంధు మాత్రం పడుతుంది. రైతన్నలకు ఒక్క విన్నపం చేసుకుంది ఏంటంటే, రైతు బంధు మీకు పడిందా? పడితే ఎన్ని ఎకరాల లోపు పడింది, మీది ఎన్ని ఎకరాలు ఉంది, ఏ డిస్టిక్, ఎన్ని ఎకరాల లోపు పడింది, పడకపోతే ఎవరికి పడలేదు, ఎన్ని ఎకరాల లోపు పడలేదు అని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకోటి ఏంది, 6 నుంచి 10 ఎకరాల వరకు రైతులకు రైతు బంధు పడుతుందా అంటే లేట్ అయినా సరే 100% పడుతుందండి. ఎందుకు 100% పడుతుందా అంటే మార్చి ఏప్రిల్లో లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ లోక్సభ ఎలక్షన్స్ దృష్ట్యా ఇప్పుడు 5 ఎకరాల పైన ఉన్న రైతులకు రైతు బంధు వేయకపోతే వీరు ఎవ్వరు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కు ఓట్లు వేయరు. సో దీని దృష్ట్యా 100% 5 ఎకరాల పైన ఉన్న వారికి అందరికీ కూడా 10 ఎకరాల వరకు అందరికీ రైతు బంధు పడే అవకాశం ఉంది. ఈ రైతు బంధు కూడా ఎప్పుడు పడుతుంది అంటే ఈ ఫిబ్రవరి 7 నుంచి క్యాబినెట్ మీటింగ్ స్టార్ట్ కాబోతుంది, బడ్జెట్ కూడా స్టార్ట్ కాబోతుంది. సో ఈ బడ్జెట్లో దీనికి సంబంధించి పేర్కొనడం జరుగుతుంది. ఒకవేళ ప్రతిపక్షాలు అల్లరల్లరి చేస్తాయి కాబట్టి ముందే పడే అవకాశాలు కూడా ఈ వారం రోజులైతే చాలా ఎక్కువ మోతాదులోనే ఉంది. అందరి రైతన్నలకు రైతు బంధు పడాలని కోరుకుంటున్నాను. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.